Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. The Raja Saab నుంచి ఇప్పటి వరకు టీజర్ ట్రైలర్ మాత్రమే చూశారు. ఇప్పుడు ఫస్ట్ సాంగ్ రాబోతుందని అప్డేట్ వదిలారు మేకర్స్. నవంబర్ ఇరవై మూడున రెబల్ సాంగ్ రిలీజ్ కానుందని సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. అంతేకాదు, ఈ పాట మీతో విజిల్ కొట్టించేలా ఉంటుందంటూ ప్రభాస్ పోస్టర్ను కూడా షేర్ చేశారు. అందులో ప్రభాస్ ఫుల్ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్పులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. దీంతో ఈ పాట కోసం అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ స్టిల్ను ఎట్ ప్రజెంట్ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన ముద్దుల కూతురు అల్లు అర్హకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నవంబర్ ఇరవై ఒకటి అర్హ పుట్టినరోజు కావడంతో బన్నీ సింపుల్ అండ్ స్వీట్గా స్పెషల్ విషెస్ చెప్పారు. Happy birthday to my little princess అంటూ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఫోటోను షేర్ చేస్తూ విష్ చేశారు బన్నీ. ఇక ఇది చూసిన అభిమానులు కూడా అర్హకు జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ కామెంట్స్ పెడుతున్నారు. సోషల్ మీడియాలో బన్నీ విష్ను వైరల్ చేస్తున్నారు. The Raja Saab first సింగిల్ని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. డిసెంబర్లో ఈ సినిమా పబ్లిసిటీ కోసం యుఎస్ వెళ్లనున్నారు ప్రభాస్. జపాన్ ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు డార్లింగ్. సంక్రాంతికి రిలీజ్ కానుంది ఈ మూవీ. ప్రజెంట్ చిరంజీవి హీరోగా మనశంకర వరప్రసాద్ గారు సినిమా తెరకెక్కిస్తున్న అనిల్ రావిపూడి నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలోనూ ఓ నిర్ణయం తీసుకున్నారా? ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని హీరోగా ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు త్వరలో ఆంధ్ర కింగ్ తాలూకా మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు రామ్ పోతినేని. రెండున్నర దశాబ్దాల క్రితమే ఆగిపోయిన ఓ సినిమాను లేటెస్ట్ టెక్నాలజీతో కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారు లోకనాయకుడు కమల్ హాసన్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆగిపోయిన మరుద నాయగన్ సినిమాను ఏఐ ద్వారా పూర్తి చేసి రిలీజ్ చేసేందుకు కమల్ ప్రయత్నిస్తున్నారు. ఇటీవల సినిమా మేకింగ్లో ఏఐ టెక్నాలజీ వినియోగానికి సంబంధించి ఫారిన్లో కోర్స్ కూడా కంప్లీట్ చేశాడు ఈ లోకనాయకుడు. దర్శకధీరుడు రాజమౌళికి మద్దతుగా ట్వీట్ చేశారు రామ్ గోపాల్ వర్మ. వారణాసి అనౌన్స్మెంట్ ఈవెంట్లో రాజమౌళి చేసిన వ్యాఖ్యలపై హిందూ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. ఈ విమర్శల కౌంటర్గా భారతదేశంలో నాస్తికుడిగా ఉండడం నేరం కాదు, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు దేవుడిని నమ్మకుండా ఉండే హక్కును కూడా కల్పిస్తోంది అంటూ ట్వీట్ చేశారు వర్మ. కార్తీ మరోసారి తెలుగు డైరెక్టర్కి ఓకే చెప్పారన్నది కోలీవుడ్ సమాచారం. వివేకాత్రేయ చెప్పిన ఓ కథకి కార్తీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. త్వరలోనే ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లనుంది. కార్తీ ఇప్పుడు చేస్తున్న సినిమాలు పూర్తి కాగానే ఈ సినిమాను ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. డైరెక్షన్ గురించి మాట్లాడారు హీరోయిన్ కీర్తి సురేష్. ఎవరూ ఊహించినటువంటి స్క్రిప్ట్ రాసుకుంటున్నట్టు తెలిపారు ఈమె. జీవితంలో ఒక్క సినిమాకైనా దర్శకత్వం వహించాలని ఉందని, త్వరలోనే మంచి సినిమా చేస్తానని చెప్పారు.
నాగ చైతన్య హీరోగా కార్తిక్ దండు దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. మైథలాజికల్ థ్రిల్లర్గా ఈ సినిమాను రూపొందిస్తున్నారు మేకర్స్. మేకింగ్ వీడియో షేర్ చేశారు. ఇప్పుడు ఈ నెల ఇరవై మూడున టైటిల్, ఫస్ట్ లుక్ని విడుదల చేయడానికి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. కన్నడ బిగ్ బాస్ మరో వివాదంలో చిక్కుకుంది. బిగ్ బాస్ సీజన్ ట్వెల్వ్ పై మరో రచ్చ రాజుకుంది. బిగ్ బాస్ హౌస్ కుల వివక్ష, మహిళలను అవమానించేలా ఉందంటూ ప్రముఖ సామాజిక కార్యకర్త సంధ్యా పవిత్ర కర్ణాటక రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ షో హోస్ట్గా వ్యవహరిస్తున్న కిచ్చా సుదీప్తో పాటు కంటెస్టెంట్స్ అశ్విని గౌడ, రష్మిక పేర్లను ఫిర్యాదులో చేర్చారు. కంటెస్టెంట్ రక్షితను అవమానించేలా హోస్ట్ సుదీప్ వ్యాఖ్యలు చేశారని సంధ్య ఆరోపించారు. ఇది మహిళలను కించపరిచేలా ఉందని ఫిర్యాదులో ప్రస్తావించారు. ఓ ఎపిసోడ్లో రక్షితపై మరో కంటెస్టెంట్ మాలవల్లి నటరాజ్ అలియాస్ గిల్లి దాడి చేశాడని వెల్లడించారు. అంతేకాకుండా కర్ణాటక రక్షణ వేదికతో సంబంధం ఉన్న పోటీదారు అశ్విని గౌడను ఉద్దేశించి కుల వివక్ష వ్యాఖ్యలు చేయడం, రక్షిత నేపథ్యాన్ని అపహాస్యం చేశారంటూ ఫిర్యాదులో వివరించారు. ఈ వివాదంపై కిచ్చా సుదీప్ ఇంకా స్పందించాల్సి ఉంది. ఓ పక్క team India star player Hardik Pandya తన న్యూ లవర్ మోడల్ మిహికా శర్మతో డేట్ చేస్తుంటే, హార్దిక్ మాజీ భార్య నటాషా మాత్రం మూడు కోట్ల ఖరీదైన లగ్జరీ కారులో రై రైమంటూ తిరుగుతోంది. Yes, team India cricketer Hardik Pandya మాజీ భార్య డ్యాన్సర్ నటాషా స్టాంకోవిచ్ ఖరీదైన కారును కొనుగోలు చేసింది. ప్రముఖ లగ్జరీ కార్ల కంపెనీ ల్యాండ్ రోవర్ డిఫెండర్ను సొంతం చేసుకుంది. ఈ కారు విలువ దాదాపు మూడు కోట్లకు పైగానే ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజు వెడ్స్ రాంబాయి సినిమా ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. అయితే తన ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్స్తో ఈ సినిమాలో హైలైట్ అయిన రాంబాయి ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. దీంతో అందరూ ఈమె గురించి ఆరా తీస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఎవరో కాదు, షార్ట్ ఫిల్మ్ హీరోయిన్. దాదాపు ఐదేళ్లుగా షార్ట్ ఫిల్మ్స్ చేస్తోంది. సయోని, బావమర్దలు వన్ అండ్ టూ, పెళ్లి కూతురు విత్ మెనీ డౌట్స్, మినిట్స్, నిశ్చితార్థం, పెళ్లి కూతురు, కేరళ కుట్టి, love story in Rajahmundry, mass గాడి క్లాస్ పిల్ల, ఇలా చాలా షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. ఇటీవల కమిటీ కుర్రాలు సినిమాలో కూడా ఓ రోల్ చేసింది. కట్ చేస్తే రాంబాయిగా ఇప్పుడు మంచి గుర్తింపు తెచ్చుకొని తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది ఈమె.